ఈ భూమితి మహాపురు రచ్చికిత్తెసి, భూమిత మన్ని మార్ను మట్టతి, హోరు మారితి మహాపురు రచ్చికిత్తెసి, పొట్టకాటి జాడ జీవడితి, జాడ జంతు బర్రెతి మహాపురు రచ్చికిత్తెసి. మహాపురు ఇవ బర్రెతి ఇవ తని కత్తతలే, తని బోలుతలే రచ్చికిత్తెసి. నే చోంజాహిని ఉజ్జడి, చోంజాహిని అందెరి మహాపురు రచ్చికిత్తెసి. హాగుత మన్ని వేడ, కుక్కయ, లేంజు, ఇవ బర్రె మహాపురు తని బోలుతలే రచ్చి గడికిత్తెసింజి మహాపురు కత్త రాస్కి అహాను. ఈ భూమిత మన్న ఇవ, హాగుత మన్న ఇవ, భూమిడో మన్న ఇవ, బర్రె ఊట కడ్డావ, సముద్రం కవ, ఈ బర్రె గాలి, పియ్యు బర్రెవ మహాపురు తని బోలుతలే రచ్చి గడికిత్తెసింజి మహాపురు కత్త రాచితాయి మనే. కానీ లోకు మాత్రమే తని యొక్క కెయ్యుతలే రచ్చికిత్తెసింజి మహాపురు కత్త రాస్కి అహాను. లోకు ఏనికి రచ్చి గడికిత్తెసిచి ఈరతి ముద్దకి, ముద్దతి బొమ్మకి, ఏ బొమ్మతకి తని జీవ ఆత్మ ఊపిరి ఊకలే, మహాపురు ఊకలే లోకు జీవ ఆత్మ ఆతెసింజి మహాపురు కత్త రాచితాయి మనే. మహాపురు లోకు గడ్డు జీవ నోతెసి, గడ్డు జీవ నోతెసింజ భూమి బాడతి, ఈ రాజి దేశతి, ఈ బర్రెవ మహాపురు రచ్చి గడికి సవహ లోకుతకి, లోకుకి అధికారం హీతెసి. తొలితి మనిషి ఈ మహాపురు తయారు కితెసి. ఏ తొలితి మనిషి దోరు ఆదము. ఏ ఆదముకి తోడు అహ మంజలతకి ఆదము టొట్టతి పడను రెజ్జహ ఇయని ఇసుకే రచ్చికిత్తెసి. రచ్చి గడి కిత్తెసింజ ఆదము ఏదేను తోట అంజి రో తోట హీతెసి. ఏ తోటతే మీరు నెహకి బ్రతకదు, నెహకి నీడదు, నెహకి మంజు. ఎప్పుడు తకివ నా కత్త నా బోలుతే మీరు మెడ్డ అదుంజి మహాపురు వెస్తెసి. వెస్తి మహాపురు కత్తతి రోదిన ఆదము అవ్వ కత్త మెడ్డితెరింజి బైబిలుత రాచితాయి మనే. పాపమి కిత్తెరింజి బైబిలుత రో కత్త మనే. బైబిలుత ఆజ్ఞ అతిక్రమించినయే పాపమి ఇంజి మనే. ఆజ్ఞ అతిక్రమించినయే పాపమి. ఇచ్చి మహాపురు కత్తతి మెడ్డినయే పాపమి. మహాపురుతి కత్త వెంజ మహాపురు వెస్త తని కి ఆనా మహాపురు వెస్త అతిలేకి మారో బతికినయే పాపమి. మహాపురుకి ఇష్టం హిల్ల అరెటు బోధ హిల్ల అరెటు బ్రతికినయే పాపమి ఇంజి మహాపురు బోలు రాస్కి ఆతాయి మనే. మహాపురు జీయుత, మహాపురు ఆడిత నెహకి బ్రతక పెరువ, నీడ పెరువ అంజి మహాపురు తని హియ, తని మోనో హిహ, తని ఒణుకు హిహ, తని రూపు తలే, తని వాణ తలే లోకు తయారు కిత్తెసి. ఈ లోకముత మన్ని సైతాను, అపవాది ఇంజి ఇన్నిరి. ఈ అపవాది కత్తతి అసహ, బోలో అసహ, మహాపురుకి ఇష్టం హిల్ల అరెటు బ్రతికితెసి. ఎప్పుడైతే మహాపురుకి ఇష్టం హిల్ల అరెటు బ్రతికితెసినో మహాపురు తొలి వెస్తెసి. నీను నా కత్తతి నా బోలుతి నీను మెడ్డితీచి, నంగు ఇష్టం హిల్ల అరెటు నీను బ్రతికితీచి నీను నంగు హెక్కో అయ్యదింజి మహాపురు వెస్తెసి. ఎల్లకి ఏ మహాపురు కత్తతి మెడ్డహ, మహాపురు కత్తతి ఊరితెసింజ, మహాపురు కత్తతి మెడ్డితెసింజ, ఏని ఆతెసిచి మహాపురుకి హెక్కో ఆతెసి. మహాపురు తాణ, మహాపురు టాయిత, మహాపురు తల్లే నెహె నెహె బ్రతికిని రాజి దేశతి హెక్కో అహ.
బ్రతికితెసి. ఈ మహాపురుకు హెక్కు ఆతి లోకు ఓడే మహాపురు జీవు నోహిసవహ ఇవరికితి పాపుతకి రొ పూజ హీతిందే. ఏ పూజ నెహాయి ఆహడొయితిందే. కొయ్యు కసబొకీవ, కోడి కసబొకీవ, గొర్రి కసబొకీవ, మరో నాడెలక ఓస్తీవ, ఊదావతి ధూప ధూపణి హుడితీవ గాని మా పాపు దోహ హల్లే ఇంజి బైబిల్త రాచితాయి మని. మా పాపు దోహ హల్బేచి జర్నట్ ఏ నెహసి మా అహాంతిందే, పాపం హిలాగతసి అహాంతిందే, పరిశుద్ధుడు అహాంతిందే, నీతిమంతుడు అహాంతిందే. ఏ వ్యక్తి కసబొకీదే మా పాపంకు హన్నుంజి బైబిల్త రాసికి తాయి మని. కాబట్టి మా పాపు దోహ హల్బూచి పాపం హిలాగతసి ఏ కసబొకీందే, పాపం హిలాగతసి ఏ పూజ ఆతిందే, పాపం హిలాగతసి ఏ జీవు హీతిందే. ఎంబటే ఇదే భూమిత మని బర లోక్కి పాపంక హన్నుంజి మహాపురు కత్త రాసికి ఆతాయి మని. ఈ భూమిత మని లోకు బాకతాయి బరతి పాపపు దోహ హల్బేచి సరే మారో వెండే మహాపురు తానటి మారో హెక్కు ఆహా వాతి తాన మారో వెండే మహాపురు తాన హన్నోచి సరే మా కోసం రొ ఒసి నెహసి వాహ పాపం హిలాగతసి దోహ హిలాగతసి వాహ మా కోసం జీవు హీతిదే, మా కోసం కసబొకీదే. లకే మహాపురు జీవు నొయ్యతెసి ఇంజహ యోహాన్ సువార్త మొదటి అధ్యాయంత మారో మెహనాయి. మహాపురు లోకుం ఎచ్చగ జీవు నోతెసి ఇంజ తని మీరేణ భూమిత పండతెసి ఇంజి మారో మెహనాయి. ఏవసి ఏ యేసు మహాపురు మా పాయి భూమిత జర్నా వాతెసి. యేసు మహాపురు మా పాయి భూమిత బ్రతికితెసి. యేసు మహాపురు మా పాయి ఏ భూమిత తని కస, తని నెత్తురి, తని జీవు హీతెసి కలవరి సిలువత యేసు ప్రభు సిలువ వేతెరి. మేకు తలె వేతెరి. అంగత బర హాప్క గట్టి సాటణి తలె, హాప్క గట్టి రంజా తలె యేసు ప్రభు వేతెరి. రో తిక్కి మార్నుతి ఈ సిలువకి హా యేసు ప్రభు డేకి హా. హోరు లెక్కో యేసు ప్రభు ఈ బాధకి వేచి హి, డొండొకి యేసు ప్రభు ఓతెరి మా పాయి. ఏ దినతే యేసు ప్రభు తని పాపం హిలాగటి కసతి మా పాయి యేసు ప్రభు బొక్కేసింజి మహాపురు కత్త రాచిత ఆయమన్. యేసు ప్రభు మంగు జీవు నొయ్యతెసి కాబట్టి తాను మా కోసము జీవు హీతెసి. మంగు జీవు నొయ్యతెసి కాబట్టి మా కోసం యేసు ప్రభు పూజ ఆతెసి. మంగు జీవు నొయ్యతెసి కాబట్టి యేసు ప్రభు మా పాయి ఏ జీవు హీహా తాను హాహలిస్కే ఇష్ట ఆతెసి, బోధ ఆతెసి. ఈ భూమిత ఒడపినో తయి తంగి మా పాయి అంబాసి పెట్టేలా జీవు హీనెస్కి, మా పాయి అంబాసి పెట్టే కసబొక్నెస్కి, మా పాయి అంబాసి పెట్టే తాను డొండో అనెస్కి, బాధ అనెస్కి, ఇచ్చి సరే అంబాసివ యేసు ప్రభులే జీవు నొయ్యనెసి. యేసు ప్రభులే మంగు జీవు అయ్యనెసి హిల్లోసి. యేసు ప్రభు మా బరతై మంగు జీవు నొయ్యతెసి. జీవు నొహిసవా మా కోసం హాతెసి. హాహిసవాస్కే ఎల ఓడే మహణి మెండత ముస్తెరి. తీని దినటే యేసు ప్రభు వెండే తిరువ నింగితెసి ఇంజ తని శిష్యుని ఎల్లిచెసి, నాను తీని దినటే వెండే తిరువ నింగమ ఓడే నాను లెక్క పూర్హ.
నాను లెక్కపురు హజ మింగో తాయి తయారు కెహడొయ్యి. ఓడ వెండ వాహిసవ మింగో నాను లెక్కపురు ఓహల్తకివా. మీరు భూమిత నెహెకి బతకదు, నెహెకి నీడదు. నా పాయి, నా కోసము మీరు భూమిత మని బర్రె లోకుతి ఇవా వెహ్దు. నాను భూమిత జర్నాతని, నాను భూమిత హాతని, నాను భూమిత వెండ తిరువ హాహా, వెండ తిరువ నింగిత బర్రెతి వెసిసవహా. మీరు ఈ భూమి రాజి బర్రె, రాజి దేశ బర్రె వెసిసవహా, నా పాయి బ్రతకలి, నా పాయి నీడలు తెకి, నాను మని రాజి లెక్కపురు వాహల్ తెకి బర్రెతి జియు తోహదు. నాను జియు, నాను జీవు ఆహమ. నంగో మోనో ఇట్టనసిదే, నా జీవిత వానసిదే, నా బోలు వెన్నసిదే, నా కత్త వెన్నసిదే, నా రాజి వానిసింజి మహాపురు అతి యేసు ప్రభు వెస హత్తిసి. ఈ యేసు ప్రభు కత్తతి నిండి దినత మారో వెంజి నాయి. యేసు ప్రభులే జీవన యనసి, యేసు ప్రభులే మంగ మోనో అయ్యనసి ఈ భూమిత అంబాసి హిల్లోసి. మారు ఏనిలైతే దోహ కెహాంచివా, ఏనిలైతే పాపు కెహాంచివా, ఏ మహాపురు తన్ని కసతలే మా పాపు దోహతి ఇనొర్హ లెక్కపురు ఓహల్తకి ఇష్టు అహింజనిసి, బోధ అహింజనిసి. ఏ మహాపురు జీవిత మన తై మారో బర్రె మహాపురు కత్త మెడ్డ అన్న మహాపురు జీవిత మారో తాకినోంజి మీ బర్రె తెరి మింగో నాని కత్త వెసింజ. ఈ కత్తాని ఈ మహాపురు దీవించ ఆశీర్వాదం కిప్పెసింజి యేసు దోరుతలే నాను ముగించిమ. దేవుడు దీవించ ఆశీర్వదించ పెసి. ఆమేన్.